అందరూ 3 పంటలు అంటున్నారు, కానీ మాది 360 రోజులు పండుతుంది. నేను గులాబీ తోట వేశాను, దాని మీదే నా పిల్లల్ని, మా మదర్ని, ఫాదర్ని పోషించుకోవాలి. ఈ రోజు వచ్చి నేను తీసేసుకుంటాను, లాక్కుంటాను రోడ్డు కింద అది ఇది అంటున్నారు. నేను ఎలా బతికేయాలి? మా పాప, మా బాబు నుంచోరా, వీళ్ళని ఏ విధంగా నేను నుంచో నువ్వు నుంచమ్మా, నేను ఏ విధంగా పోషించాలి? మా ఫాదర్కి ఏమన్నా హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఈ చంద్రబాబు గారి మూలనే వచ్చింది. నేను లాక్కుంటాను మాట్లాడితే రావడం మూలనే వీళ్ళని నేను ఎలా పోషించాలి ఈ పొలాలు ఇచ్చేసి?
నేను మాట్లాడతాను. మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. అంటే నేను ఒక రైతు అని చెప్పలేను, కానీ నేను నాకున్న చిన్నపాటి భూమిలో నేను కూడా ఒక రైతు సమస్య అర్థం చేసుకోగలను. రైతు కూలీ తాలూకు శ్రమశక్తిని, రైతు కూలీ సమస్యను కూడా అర్థం చేసుకోగలుగుతాను. మొదటి నుంచి కూడా ఈ భూసేకరణ చట్టం అనేది ఈ సమస్య ఎక్కడ వస్తుంటే అవసరానికి మించి, పరిమితికి అవసరానికి మించి ఎక్కువ తీసుకుంటారు. అవసరానికి మించి భూసేకరణ జరుగుతూ ఉంది. అంటే నేను ఎందుకు ముఖ్యమంత్రి గారితో నేను ఇంకా ఎలక్షన్స్ ఇంకా జరగక ముందు ఎన్డీఏలో కలిసి పనిచేద్దాం నిర్ణయించుకున్నాక ఆ రోజు అడిగింది, వచ్చిన ఆలోచన ఏంటంటే 1800 ఎకరాలు అటవీ భూమి ఉంది, 18,000 ఎకరాల అటవీ భూమి ఉంది, సరిపోతుంది, ప్రైవేట్ భూములు అవసరం లేదు. యాక్చువల్ దాంతో స్టార్ట్ అయింది. ఆ రోజున కానీ ఇంత భూమి అవసరం అవుద్ది అంటే మేబీ ఇలా ఉండేది కాదేమో, నేను ఇలా ఉండేవాడిని కాదేమో. ఆ తర్వాత భూసేకరణ మొత్తం రాజధానికి అందరూ భూములు ఇచ్చినప్పుడు 33,000 ఎకరాలు 800 ఎంత, 34,000 ఎంత, 53,800 ఎకరాలు. అదే నాకు అర్థం 53,800. ఈ భూమి నేను ఎక్కువ మాట్లాడితే ఏమనేవాళ్ళంటే నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం, నువ్వు అభివృద్ధి నిరోధకుడివి. అంటే కేంద్రం రాష్ట్ర విభజన జరిగినప్పుడు మనకి రాజధాని లేకుండా చేస్తున్నప్పుడు హైదరాబాద్ని కోల్పోయినప్పుడు హైదరాబాద్ స్థాయి రాజధాని నగరం నిర్మించాలి. అది మనం ఎవరైనా కూడా మనస్ఫూర్తిగా అలాంటి నగరం కావాలని కోరుకుంటాం. కాదు ఎలాగంటే దానికి రాజధాని అనేది ఒక రాత్రికి నిర్మింపబడదు, కొన్ని దశాబ్దాలు పడదు. ముఖ్యమంత్రి గారు కూడా మీ అందరి తరపున ఏంటంటే చాలా ఏకవాక్యంలో చెప్దాం, మీరు భూసేకరణ చట్టంగా మీరు ప్రయోగిస్తే మీరు భూములు ఇవ్వకండి, మాకు వచ్చి నేను అండగా నిలబడతాను. మీరు భూములు కారణం కూడా చెప్తాను. అలాగే లాజరస్ గారు మనకి ఉద్దండరాయనపాలెంకి వెళ్ళినప్పుడు కూడా అంటే మనకి అసైన్డ్ భూములకు కూడా సమాన న్యాయం జరగాల, అదే కదా మనం అడిగింది అనుకుంటున్నారు. మేము రెండింటి మీద మన తల్లిలో నా స్టాండ్ అలాగే ఉంది. మీ అందరికీ విన్నపం ఏంటంటే మీరు భూసేకరణ కానీ చేస్తే మీరు ఎదురు తిరగండి, ఇవ్వద్దు భూములు ఇవ్వద్దు. దానికి కారణం కూడా ఏంటంటే ఆ రోజు కూడా మీరు అడిగినప్పుడు మీరు రోడ్లకి ఎంత అవసరం అంటే రోడ్లు కూడా చాలా రకాల వ్యత్యాసాలు ఉన్నాయి, ఎంత అవసరం అంతే. అంటే అభివృద్ధి పెరిగే కొద్దీ ఫస్ట్ ఇప్పుడు మాకు ఒక యాక్సెస్ రోడ్డు కావాలి, యాక్సెస్ రోడ్డు వరకు భూమి తీసుకోండి. అలాగే పరిధి పెంచుకుంటాం, అది జనాభా పెరిగారు, అవసరాలు పెరిగినాయి, అది సహజంగా పెరుగుతూ ఉంటుంది. I think దానికి మీరు ఎవరు అడ్డు కాదని నేను అనుకుంటా ఉన్నాను. ఆ లాస్ట్ టైం కూడా మీరు అందరూ మాట్లాడినప్పుడు రోడ్లకి మాకు ఇబ్బంది లేదని అన్నారు. అది ఎంత రోడ్లు అనేది ఒక చిన్న వ్యత్యాసం ఉంది అందరికీ. అంటే మన ఇంకొక ప్యారలల్ రోడ్స్ ఉన్నాయి అటు సైడ్, అది వాడుకోవచ్చు, లేదా ఇది కావాలి ఇదే కావాలి ఇంక వేరే దారి లేదని వాళ్ళు ప్రూవ్ చేస్తే మటుకు దానికి ఇవ్వాలంటే ఎప్పుడు ఎంత ఇవ్వాలి. నేను పచ్చని మల్టీ క్రాప్ బహుళ పంటలు అంటాం, మల్టీ క్రాప్ ల్యాండ్ తెలుగు బహుళ పంటలు. ఈ 120 రకాల పంటలు పండే భూముల్ని ప్రభుత్వం ఈ మెట్ట భూములు వర్షాధారిత భూములని చెప్పడం ఇది అన్యాయం, దోపిడీ, దారుణం. మీరు ఫస్ట్ ఎవరికి భయపడ అంటే మీరు రెవెన్యూ శాఖ కానీ పోలీసు వారు కానీ వారు నిర్ణయించేది కాదు. రాజకీయ వ్యవస్థ ఏ శాసిస్తుందో వాళ్ళు చేయాలి. దానికి రెవెన్యూ శాఖకు కానీ పోలీసు కానీ మీరు దయచేసి మీ శత్రువులుగా చూడకండి. They are representatives of government. ప్రభుత్వం తాలూకు వాళ్ళు ఉన్నారు తప్ప, ప్రతినిధులు తప్ప, అండ్ వాళ్ళు ఉన్నారు తప్ప వాళ్ళు నిర్ణయించట్లేదు. దీన్ని నిర్ణయిస్తుంది రాజకీయ వ్యవస్థ నిర్ణయిస్తుంది. ఆ రాజకీయ వ్యవస్థ నడుపుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు.
ఎందుకు మీరు ప్రాక్టికల్గా చెప్తాను, నాకు రాజధాని కావాలి, నేను ఏం ఆశించకుండా ఎందుకు చేశానంటే ఒక బలమైన రాజధాని కావాలి, గెంటేయబడ్డారు తెలంగాణ నుంచి. వీటికి నేను కోరుకునేది ఏంటంటే, మొన్న ఇప్పటికీ స్టీల్ ప్లాంట్కి వెళ్ళాం, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వెళ్తే ఇట్లాగే రైతులు ఇంకా అయిపోయాయి. మనకి ఇంత బౌలు పంటలు పండే భూములు కాదు, ఇంత స్థాయి భూమి ఇట్లా కొడితే నీళ్ళు వచ్చేవి కాదు అనమాట. అవి కూడా 26,000 ఎకరాలు తీసేసుకున్నారు స్టీల్ ప్లాంట్ కోసం. తీసుకుంటే ఈ రోజుకి వాళ్ళు వాడింది 10,000 నుంచి 12,000 ఎకరాలు స్టీల్ ప్లాంట్కి. ఇంకా మిగతా భూమి అలా ఉండిపోయింది నిరుపయోగంగా. ఈ రోజుగా రైతులకి మీరు అన్నట్టుగా ఇందాక ఎవరో మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఆ కూలీలకి వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా ఎలా ఉందంటే వాళ్ళు కొంతమంది తిండి తినే పరిస్థితి కూడా లేదు, దేవుడి గుళ్ళ ప్రసాదాలు తినే బతుకుతున్నారు కొంతమంది. ఈ పరిస్థితి రైతుకు రాకూడదు, రైతు కూలీకి రాకూడదు. తెలుగుదేశం ప్రభుత్వం చేసింది ఏంటంటే, మీరు సోషల్ ఇంపాక్ట్, సామాజిక ఆర్థిక అంచనా చేయాలి. అంటే ఎంత ఒక వ్యవస్థ ఉన్నప్పుడు దాని మీద ఎంతమంది ఆధారపడ్డారు రైతులు అంటే ఏదో ఒక 30 లక్షలు ఏదో కొంత డబ్బు ఇచ్చి దులిపేసుకుందాం అంటే పిల్లల పెళ్ళిళ్ళు, ఆరోగ్యాలు, అనారోగ్యాలు, మరణాలు, 100 సమస్యలు ఉంటాయి మనకి. ఇది ప్రభుత్వం ఎంతో కొంత మానవతా దృక్పథం లేకుండా చేస్తే మటుకు ఇది అన్యాయం అవుతుంది. అలాగే మనమన్నీ వృత్తి ఆధారిత కులాలు.
అంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.